ఇచ్చాం.
ఆ,
నీకు నచ్చిన పనులన్నీ చేయించుకొని కసి తీర్చుకోవమ్మా.
ఓహో అలాగా, నేను చూసుకుంటాను. నువ్వు ఇంటికెళ్ళి ఆ నల్లు దులుపురా మంచంకి.
ఎవరి మంచంకి?
ఎవరి మంచం ఏంట్రా వేధవా, మన మంచాలేంట్రా వేధవా?
అది మన మంచం అంటే అందరికీ ఒకటే మంచం ఏమిటి?
నీ మంచమే దులుపురా వేధవా.
అలాగ చెప్పారు, బాగుంది. గురువు గారు మంచం అయితే నేను దులపలేను, ఆయనే దులపాలి.
నీకు గురువు గారికి వచ్చాక ఉందలే. ఇదిగో చూసావా కంప, మీ ఇద్దరికే అవుతుంది.
సరే వెళ్ళొస్తాను, వెళ్ళొస్తాను.
వెళ్ళరా వేధవా, చెప్పుతావేంట్రా వేధవా. చూడమ్మా, ఇంతకీ నీకు అన్ని పనులు వచ్చా?
అమ్మా, మీరు ఏ పని చెప్తే ఆ పనే చేసేదనమ్మా.
ఓహో అలాగా. చూడమ్మా, ఇంతకీ నీ పేరేంటి?
నా పేరు చంద్రమతి అమ్మా.
ఓహో, చంద్రమతో ఇందుమతో భానుమతో ఏ పేరైతే నాకేంటి, ముద్దుగా హంసనారని పిలుస్తాను, పలుకుతావా?
అవసరారి అటనే పలుకుదునమ్మా, అటనే పలుకుదును.
అలాగా చూడు, నీకు అన్ని పనులు వచ్చంటున్నావు కదా, ముందుగా ఇల్లు ఊడ్చు. మహారాణి బిడ్డలో అలా తుడుస్తున్నావేంటి? ఎలా తుడవాలో నన్ను చూసి నేర్చుకో. పడిపోయాను ఎత్తే గుడ్లాగా అప్పగించి వస్తున్నావేంటి? ఉదయం లేవాలి, కల్లాపు చల్లాలి, ముగ్గులు ఎత్తేవి కదే.
నువ్వు పడలేదు కదమ్మా.
ఉదయం లేవాలి, కల్లాపు చల్లాలి, బట్టలు ఉతకాలి, కంచాలు తోమాలి, వంట చేయాలి. మేము భోజనం చేసాకే నీవు భోజనం చేయాలి, మేము నిద్రపోయాకే నువ్వు నిద్రపోవాలి. అన్ని పనులు చక్క పెట్టుకొని జాగ్రత్తగా.
పరమేశ్వర, ఏమిటయ్యా మాకు ఈ పరీక్ష? ఎంతకాలము స్వామి మాకు ఈ పరీక్ష? బ్రతికి ఫలం భేమి ఏకాకి నైటుపై. పరమేశ్వర, బ్రతికి ఫలం భేమి ఏకాకి నైటుపై, ఎడబాటులాయే మనకు ఈ జీవితాన, ఎడబాటులాయే మనకు ఈ జీవితాన, బ్రతికి ఫలం ఏమి ఏకాకి నైటుపై. జగమాంధకారము నిన్ను గాంచలేని నాకు కరుణించు పరమేశ్వరుడే పగబోనునే. పరమేశ్వర. జగమంధకారమాయే నిన్ను గాంచలేని నాకు కరుణించు పరమేశ్వరుడే పగబోనునే. మేము చోచ భాగ్యమికపై ప్రాప్తించును లేదో, మేము చోచ భాగ్యమికపై ప్రాప్తించును లేదో, బ్రతికి ఫలం బేమి ఏకాకినైటుపై. నా సుతుడు దూరమాయే, నా గుండె భారమాయే, ఏ దారి లేని నాకు దిక్కెవరు లేరే. పరమేశ్వర. నా సుతుడు దూరమాయే, నా గుండె భారమాయే, ఏ దారి లేని నాకు దిక్కెవరు లేరే. మేము చాచ భాగ్యమికపై ప్రాప్తించును లేదో, మేము చాచ భాగ్యమికపై ప్రాప్తించును లేదో, బ్రతికి ఫలం ఏమి ఏకాకినైటుపై ఎడబాటులే మనకు ఈ జీవితాన, ఎడబాటులే మనకు ఈ జీవితాన, బ్రతికి ఫలం ఏమి ఏకాకినై.
రండి రండి రండి.
నక్షత్రేశ్వర.